హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే డబ్బకాయ చట్నీ అయితే చేస్తున్నాను. ఇది ఇడ్లీ, చట్నీ, దోశ ఎలాంటి టిఫిన్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చూసారా దీని స్ట్రక్చర్ ఎంత బాగుందో. ఇప్పుడు ఈ చట్నీ కోసం ఇలా ఒక డబ్బకాయని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అందులో పిక్కలు తీసేసి ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాన్ని ఒక కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ వేసి ఒక హై ఫ్లేమ్లో ఒక 3 to 4 whistles వేయించండి. మనకి ముక్కలు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయి. ఈ ముక్కలు ఇలా కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్, కొంచెం పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 to 4 whistles వేయించండి. మనకి డబ్బకాయ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని దీంట్లో ముప్పావు కప్పు బెల్లం, ముప్పావు కప్పు కారం, ఈ రెండింటిని మిక్సీ గిన్నెలోనే వేసేసుకొని మెత్తగా చట్నీ అయితే నూరు పెట్టుకోవాలి. అస్సలు పలుకులు ఉండకూడదండి. ఉంటే 1-2 చిన్న చిన్న డబ్బకాయ ముక్కలు ఉండిపోతాయేమో కానీ మొత్తం అంతా చాలా పల్చగా కాకుండా వాటర్ అస్సలు ఏమి వేయకుండా ఇలా చూసారా వీడియోలో చూపించినట్టు ఇలా పచ్చడి అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ వేసుకోండి. మీరు వేరే గిన్నెలో వేసుకున్నా పర్వాలేదు, నేను అదే కుక్కర్లో వేసేసాను. ఆయిల్ వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడి ఆ మిక్సీ గిన్నెలో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసి వేసేయండి. వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి, సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. నాకైతే బెల్లం అయితే సరిపోలేదు. నా దగ్గర కొంచెం బెల్లం ముక్కుంటే అందులో ఒక 2 స్పూన్స్ పంచదార వేసి ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది అస్సలు వాటర్ లేకుండా థిక్గా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ ఉడికించుకోవడంలోనే మనకి చట్నీ అనేది ఉంటుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి బయటే. ఇది బాగా దగ్గరికి అయిపోయి చిక్కగా అయిన తర్వాత దీనికి తాలింపు కోసం ఎల్లుల్లిపాయలు అవి వేయాల్సిన అవసరం లేదు. ఎల్లుల్లిపాయలు వేస్తే పచ్చడి బేగా పాడైపోతుంది. దీనికోసం ఆయిల్లో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇలా పచ్చ పచ్చగా దంచి వేసుకోండి. ఫ్లేవరు అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు అంతా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు చిటికెడు ఇంగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా చేసుకున్న డబ్బకాయ చట్నీలో వేసుకొని బాగా కలుపుకొని బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఇది 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.